ప్లాంటేషన్లో కూడా మన దోమ పీడి గారు కావాల్సినటువంటి సహకారం ఇస్తున్నారు. ఇవన్నీ ప్రాధాన్యత. ముందు గిరి ప్రదక్షిణ రోడ్డు మంచి గ్రావెల్ రోడ్డు తోటి నెంబర్ వన్ గా పూర్తి చేసి దాని చెట్లు సిమెంట్ రోడ్డు ఏ విధంగా దాన్ని అభివృద్ధి చేసుకోవాలో నెక్స్ట్ ఫేజ్ టూలో ప్లాన్ చేసుకున్నాం. బ్యూటిఫికేషన్, ప్లాంటేషన్ ఇవన్నీ కూడా మంచిగా చేద్దామని చెప్పేసి సంకల్పం చేస్తున్నాం. దానికి ఎన్ఆర్జీఎస్ పీడీ గారు కూడా వారి వంతు పూర్తి సహాయ సహకారాలు ఇస్తున్నారు.
రామలింగేశ్వర స్వామి కొండ మీద మన వినుకొండలో ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు వివిధ అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో సంబంధిత డిపార్ట్మెంట్ అన్నింటి కూడా పిలవడం జరిగింది. అలాగే మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జున గారిని, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారిని, అట్లాగే మనకి అడ్వైజర్ అశోక్ గారిని, అందరినీ కూడా ఎన్డీఏ నాయకుల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే గుడి కమిటీ వారిని, పట్టణ ప్రముఖులు, కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో గుడి నిర్మాణం కొంత భాగం అయి ఆగిపోయింది. అలాగే ఘాట్ రోడ్డు అసంపూర్ణంగానే మిగిలిపోయింది. గత ప్రభుత్వంలో ఏదైతే డిజైన్ ప్రకారం ఘాట్ రోడ్డు నిర్మించాలో దాన్ని డిజైన్ ప్రకారం చేయకుండా ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో దాన్ని వదిలేయడం, అస్తవ్యస్తంగా మిగిలిపోవటం చాలా బాధాకరం గతంలో. దాన్ని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంటే దీన్ని టెంపుల్ నిర్మాణాన్ని త్వరితగతిన రానున్న ఎనిమిది నుండి పది నెలల్లో టెంపుల్ నిర్మాణం పూర్తి చేయడం, బ్రహ్మాండంగా రామలింగేశ్వర స్వామి ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేయాలనేది సంకల్పం. సిజిఎఫ్ నుండి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇది పైన ఘాటు కొండ మీద అభివృద్ధి కోసం ఈ నిధులను వెచ్చించడం జరుగుతుంది. అట్లాగే బ్యూటిఫికేషన్ కోసం కొండ ఎక్కేటప్పుడు ఎక్కడెక్కడ ఏ విగ్రహాలు పెట్టాలి అనేది కూడా ఆ కమిటీ వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ చరిత్ర, రామలింగేశ్వర స్వామి చరిత్ర గుర్తొచ్చే విధంగా కొండ మీదకి వెళ్తా ఉంటే ఘాట్ రోడ్ లో అక్కడక్కడ వ్యూ పాయింట్స్ లో కూడా కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కూడా డోనర్స్ ముందుకు వచ్చిన వాళ్ళతోటి అక్కడ ఆ ఒక్కొక్క డోనర్ పేరుతోటి ఒక్కొక్క విగ్రహం కూడా ఇవ్వడానికి కొంతమంది డోనర్స్ ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా దాన్ని కూడా ప్రోత్సహిస్తాము. అట్లాగే బ్యూటిఫికేషన్ కింద ట్రీ ప్లాంటేషన్ కూడా చాలా అవసరం ఉంది. ఒక పక్క ఘాట్ రోడ్డు, ఒక పక్క గుడి నిర్మాణం పూర్తి చేస్తానే, మరో పక్క మెట్లు కూడా కొండ మీదకి వెళ్ళడానికి మెట్లు కూడా ఒక కమిటీకి బాధ్యత అప్పచెప్పి మెట్లు నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. దాంతోపాటు గిరి ప్రదక్షిణ రోడ్డు, ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా అసంపూర్ణంగా అయిపోయి దాన్ని కూడా పూర్తి చేయడానికి సంకల్పం చేశాం. దాన్ని కూడా అధికారుల్ని మార్కింగ్ ఇవ్వమని చెప్పేసి కోరటం జరిగింది. ఆ విధంగా గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా కంప్లీట్ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. అట్లాగే ట్రీ ప్లాంటేషన్ కూడా ప్యారలల్ గా బ్యూటిఫికేషన్, ట్రీ ప్లాంటేషన్ కూడా అభివృద్ధి చేస్తే భవిష్యత్తులో ఒక పర్యాటక కేంద్రంగా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఒక గుడి నిర్మాణంతో పాటు ఘాట్ నిర్మాణంతో పాటు ఇంకో పక్క చెట్లు కూడా పెంచటము, గ్రీనరీ డెవలప్ చేయటము, కొండ మీద వెళ్ళేటువంటి ఘాట్ రోడ్ లో ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ ఈ గ్రీనరీ డెవలప్ చేయడానికి కూడా ఒక ప్రణాళిక చేపడుతున్నాము. ఇవన్నీ కూడా ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా రామలింగేశ్వర స్వామి ఒక పుణ్యక్షేత్రాన్ని నిర్మాణంగా అభివృద్ధి చేయడానికి అందరూ మిత్రులందరూ కూడా కలిసి వస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేస్తాము. దీనికి తొందరలోనే కూడా ఒక కమిటీ కూడా పూర్తి చేస్తాము. ఈ ఘాట్ రోడ్డు పనులను రానున్న వారం పది రోజుల్లో ఈ పనులు కూడా ప్రారంభిస్తున్నాం. ఘాట్ రోడ్డు పనులు ప్రారంభిస్తాం. అట్లా వివిధ ఏమేమి కావాలో భవిష్యత్తులో దాని ఎక్స్పాన్షన్ కోసం దాన్ని కూడా ఎస్టిమేషన్స్ జిల్లా అధికారులను ఎస్టిమేషన్స్ ఇమ్మని చెప్పేసి కోరటం జరిగింది. అందరి సహకారంతో వినుకొండ రామలింగేశ్వర స్వామి గుడిని ఒక పర్యాటక క్షేత్రంగా, ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. దానికోసం భవిష్యత్తులో ఇంకా చంద్రబాబు గారి సహకారం కూడా తీసుకుంటాం. ఘాట్ రోడ్ నిర్మాణానికి ఎంత అవసరమైనా ఇవ్వండి ప్రభుత్వం.